హలో అండి అందరికీ. ఈరోజు వినాయక చవితి కదా, పప్పుండ్రాలు చేస్తున్నానండి. మేము ఆరుదంబులు చెయ్యము, ఆరిది చేస్తారు కదా, ఆరిది పాల తాలికలు చేస్తారు. మేము పప్పుండ్రాలు మాత్రమే చేస్తాము. ఇది పప్పుతో చేస్తామండి. ఉండ్రాల కోసం ముందుగా కొంచెం గిన్నెలో నీళ్ళు పోసుకొని కొద్దిగా నెయ్యి, కొంచెం ఉప్పు వేసుకొని నీళ్ళు కాగనివ్వాలి. నేను ఆల్రెడీ ముందే చేసాను, వీడియో తీయడానికి కుదరలేదు. అది గోధుమ నూక అండి. గోధుమ నూక వేసుకోవాలి. కొంచెం నీళ్ళు మరిగినాక గోధుమ నూక వేసుకొని పొడి పొడిగా వచ్చేటట్టు చూసుకోవాలి. మరీ పొడి ఎక్కువ వాటర్ ఉంటే అది ఉండ్రాళ్ళు విరిగిపోతాయి అన్నమాట పప్పులో వేసేటప్పుడు. చూడండి, ఇలా తీసుకొని కొద్దిగా చల్లగా అయిన తర్వాత ఉండ్రాళ్ళు చేసుకోవాలి. చేతికి కొంచెం నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని ఉండ్రాళ్ళు చేసుకోవాలి. మరి పెద్దవి చేసుకోకుండా మరి చిన్నవి చేసుకోకుండా మీడియం సైజులో చేసుకోవాలి. చేసుకునేటప్పుడు ఆయిల్ మాత్రం తప్పకుండా చేతులకు రాసుకోవాలి. నూనె కానీ నెయ్యి కానీ రాసుకోవాలి. అలా అయితేనే గుండ్రంగా సాఫ్ట్గా వస్తాయి. ఇలా అన్నీ ఉండ్రాళ్ళు ఒకే సైజులో చేసుకోవాలి. అన్నీ ఉండ్రాళ్ళు ఒకే సైజులో చేసుకోవాలి. ఒకే సైజులో చేసుకోవాలి. తింటాక కూడా ఈజీగా ఉంటుంది. ఒకే సైజులో చేసుకుని మీడియం సైజులో అయితే తినటానికి కూడా బాగుంటుంది. పెద్దవైతే మరీ బాగోదు. చేసుకునేటప్పుడు ఎక్కువ వాటర్ ఉండేటట్టు చూడకూడదు, కొంచెం పొడి పొడిగానే ఉండాలి. ఎందుకంటే మళ్ళీ పప్పులో వేసి ఉడికించుతాం కాబట్టి విరిగిపోకుండా ఉంటాయి.
విరగకుండా చూడండి, ఉండ్రాలన్నీ ఒకే సైజులో అయిపోయినాయి కదా. ఇది పప్పు ఉడకపెట్టుకున్న పప్పు అండి. ఇది నాకు వీడియో తీయడం కుదరలేదు, పనిలో పడిపోయి నేను హడావుడిగా చేశాను కదా, అవ్వలేదు. ఇది పావు కేజీ పెసరపప్పు, పావు కేజీ కందిపప్పు కలిపి ఉడికించుకున్నది. నేను ముందే ఉడికించుకున్నాను. ఆల్రెడీ బెల్లం కూడా వేసేసాను. బెల్లం వేసుకోవాలి. దీనికి పావు కేజీ బెల్లం వేసాను, కానీ సరిపోతుందో సరిపోదో మరి అని మళ్ళీ పంచదార వేసాను. చూ చూపిస్తాను నండి. బెల్లం వేసాను. బెల్లం వేసి ఉడికించుకున్నాను. ఉడి బాగా పప్పు ఉడికిన తర్వాత బెల్లం వేయాలి. ముందు బెల్లం వేస్తే పప్పు ఉడకదు. నేను ముందు ఇది ఉడికించుకొని మెదిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం ఉండ్రాలు చేసుకుని ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి మంట మీడియంలో పెట్టుకోవాలి. మరి హైలో పెడితే పొంగిపోయి బయటకు పప్పు అంతా బయటకు పోతుంది. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. యాలకులు చితకొట్టుకొని వేసుకోవాలి. పంచదార వేసి చితకొట్టుకున్నాను నేను. చూడండి, పావు కేజీ బెల్లం వేసాను కదా, ఒక కప్పు మాత్రమే పంచదార వేసాను. నేను యాలకులు పొడి కొట్టేటప్పటికి నేను కలుపుకోలేదండి. ఇలా కలుపుతూ ఉండాలి. నేను కలుపుకోలేదు, యాలకులు పొడి చేసుకునే పనిలో ఉండిపోయాను. కొంచెం అడుగు పట్టేసింది. ఏం పర్లేదండి, అడుగు పట్టేసినా అలా గో గోకేస్తే వచ్చేస్తుంది. గరిటతో కింద నుంచి లాగితే ఎక్కడైనా అడుగు పడితే అది వచ్చేస్తుంది. అది తీసేయాలి, తీయకపోతే ఇంకా ఎక్కువగా మాడిపోయి మాడు వాసన వచ్చేస్తుంది. చూడండి అలా వచ్చింది. అలా వచ్చేస్తుంది. గరిటతోని ఇటు అటు కదిపితే వచ్చేస్తుంది. ఒక ఇంచు నుంచి ఇలా లాక్కుంటూ రావాలి. అలా అయితే మొత్తం వచ్చేస్తుంది. ఇంకేమైనా ఎక్కడైనా ఉన్నా సరే వచ్చేస్తుంది. ఆ ఉండ్రాళ్ళు ఏమి విరగవండి, గట్టిగా చేసుకున్నాం కాబట్టి ఉండ్రాళ్ళు విరగకుండా ఉంటాయి. అంత కలుపుతున్నాను చూసారా ఎలాగా వచ్చింది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే పప్పు చల్లగా అయిన తర్వాత బాగా చిక్కబడిపోతుంది. అందుకని కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా వండుకోవాలి. కొంచెం వాటర్ పోసుకుంటాను. ఒక రెండు కప్పులు వాటర్ పోసుకోవాలి.
నాకు అర కేజీ పెసరపప్పుకి అర కేజీ అర కేజీ కందిపప్పుకి ఇంత అయింది. యాలకుల పొడి కూడా వేసుకొని పప్పు చిక్కగా ఉందో లేదో చూసుకొని నీళ్ళు వేసుకోవాలి. ముందే వేసుకున్నారనుకోండి మరి పలచబడిపోతుంది. చూసుకొని వేసుకోవాలి. నేనైతే రెండు కప్పులు వాటర్ వేసుకున్నాను. దించిన తర్వాత అది చిక్కగా దగ్గరికి అయిపోద్ది. ఇంకా ఇది ఒక పొంగు రాగానే దించేయచ్చు. ఇంకో కప్పు వాటర్ వేసుకుంటాను ఇప్పుడు. ఇది ఇంకేం అవసరం లేదండి, ఒక పొంగు రాగానే దించేయచ్చు. అయిపోయింది. స్టవ్ ఆపేసుకుంటున్నాను. ఇంకా పెద్ద మంట అయితే పొంగిపోయి బయటకు వచ్చేస్తుంది. అందుకే చూసుకుంటూ ఉండాలి, అక్కడ చూసుకుంటూ ఉండాలి, లేకపోతే పెద్ద మంట అయితే పొంగిపోతుంది పప్పు. అప్పుడు ఉండ్రాలు మిగిలిపోయి పప్పు అంతా బయటకు పోతుంది. మేమైతే ఇలా చేస్తామండి ఉండ్రాళ్ళు. ఈ ఆరిదిలాగా మేము చెయ్యము, పాల తాలికలు ఆరిది అంటారు కదా, అలా చేయము. ఇక చూడండి ఎలా వచ్చింది, లాస్ట్ ఇలా వస్తుంది. మేమైతే.